హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో అందరికీ వందనములండి. అందరు క్షేమంగా ఉన్నారా? గృహంలోకి చేరుకున్నారా? ప్రతి చోట ప్రతి చోట ఎన్నో రకరకాలైనటువంటి పనులు జీవనోపాధిని కొనసాగించడానికి మనకున్నటువంటి అవసరతలు తీర్చి ఇంకా బిడ్డల కొరకు, మన కుటుంబం కొరకు ఏదైనా అత్యవసర పరిస్థితులు వస్తాయేమో అని కొంచెం సేవింగ్స్ చేసుకోవడానికి మనము ఎంతో ప్రయారిటీ ఇస్తూ ఉంటాము. అవసరమైతే నైట్ షిఫ్ట్స్ కూడా చేసి దాని కొరకు ప్రయాసపడేవారు ఉంటారు. మంచిది, చాలా మంచిది. దేవుడు మనకిచ్చిన సమయాన్ని అలాగే చీమలను చూసి జాగ్రత్తగా కష్టపడే తత్వాన్ని నేర్చుకోమన్నారు ఆయనే. కానీ మన యొక్క ఇహలోకంలో మన జీవనానికి సంబంధించిన విషయాల్లో ఇంత జాగ్రత్త పడుతున్నప్పుడు నీ యొక్క ఆత్మను పోషించుకునే విషయంలో ఎంత జాగ్రత్త పడుతున్నారు, ఏ విధంగా ఉన్నది మన ఆత్మీయ స్థితి అని అనుదినము దేవుని ఎదుట పరీక్ష చేసుకుంటున్నారు. శరీర పోషణకు మంచి ఆహారము అలాగే ఎక్సర్సైజ్ ఎంత ముఖ్యమో మన యొక్క ఆత్మీయ పోషణ కొరకు వాక్య పఠనము, దేవుని దగ్గర ప్రార్థన అనే ఎక్సర్సైజ్ చాలా ముఖ్యము. మోకాళ్ళు గట్టిపడతాయంటండి ప్రార్థనలో. మన యొక్క ఎముకలు లేత గడ్డి వలె బలహీనని వాక్యం సెలవిస్తున్నది. వాక్యంకు ప్రయారిటీ ఇస్తున్నారా? వాక్యంలో నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో దేవునిలో ఎదిగినట్టు. ప్రతి విషయమందును దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఎందును ఆయన మన పట్ల ఎంత కృప, ఎంత ప్రేమ కనపరుస్తున్నారో మనం పరిపూర్ణంగా అర్థం చేసుకుని దేవునిలో ఎదగడానికి వాక్య పఠనం చాలా ఉపయోగపడుతుంది. మనకు దేవుడు సహాయం చేసి నడిపిస్తాడు. మీరందరూ కూడా ఆ విధంగా అనుదినము దేవునిలో దినదినాభివృద్ధి పొంది వర్ధిల్లుదురు కాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ప్రభువా, నీ యొక్క కృపను బట్టి మాత్రమే మమ్మల్ని రక్షించి ఉన్నావయ్యా. అనర్హులను అర్హులుగా చేసిన అమూల్యమైన కృపకు వందనములయ్యా. ప్రభువా, పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరని ప్రభువా నన్ను నీవు ప్రాణముతో ఉంచి నా ద్వారా స్తుతులు, స్తోత్రములు, మహిమ పొందుతున్న దేవా నీకు వందనాలు తండ్రి. ప్రతి రాత్రి కన్నీరు విర్చిచు ప్రభువా ఎంతగానో విచారముల చేత కన్నులు గుంటలు పడిన స్థితిలో బాధలతో ఓర్చుకుంటున్న వారున్నారు ప్రభువ. అటువంటి వారందరి బాధ, కన్నీరు, నిట్టూర్పులు నాట్యముగా మార్చి వారి జీవితముల ద్వారా మహిమ పొందండి ప్రభువ.
వారిని తరుము వారందరూ ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మళ్ళ చేదురు. దేవా, మీ యొక్క రెక్కలను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండక వారు నిబ్బరముగా ధైర్యముగా బ్రతుకుటకు అలవాటుగా మార్చుకొందురుగాక. తండ్రి, నీ యొక్క కృపా బాహుల్యములో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. సింహపు పిల్లలు లేమి కలవై ఆకలి కొనును, కానీ ప్రభు నీ యందు భయభక్తులు కలవారిని ఆకలి కొనుడి అని సెలవిచ్చిన దేవుడవు తండ్రి. ఎవరైతే ఈరోజు ఇంకా వారి యొక్క జీవితాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయాసపడుతూ కష్టపడుతూ ఇబ్బందులు పడుచున్నారో అటువంటి వారిని ప్రభు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వర్ధిల్లింప చేయండి తండ్రి. వారిని అతిశయాస్పదముగా ప్రభువ అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభువ. అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారిని అప్పుల కాడి నుండి విడిపించండి తండ్రి. అనారోగ్యముతో ఉన్నవారు ఉన్నారు ప్రభువ, యాక్సిడెంట్ వల్ల ప్రభువ యేసయ్య ఐసీయూలో ఉన్నవారు ఉన్నారు, ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభువ. అనేక రకాలుగా ఎన్నో హాస్పిటల్స్ మారుతూ ఇక వారి దగ్గర ఉన్నదంతా కూడా ఖర్చు అయిపోయి దీనస్థితిలో ఉన్నవారు ఉన్నారయ్యా. సహాయం చేయండి, మరొక అవకాశం వారికి దయచేయండి తండ్రి. ముట్టి స్వస్థపరచండి. మీ గాయపడిన హస్తములో తండ్రి మీ యొక్క రక్తము వారి మీద ప్రోక్షించి మీ యొక్క వాక్కు చేత వారిని స్వస్థపరచండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి ప్రభు. అయ్యా, వారి వాహనముల చుట్టూ ప్రభు యేసయ్య మీ దూతల కాపుదలను దయచేయండి. మార్గమును సరళము చేయండి తండ్రి. మరణద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, మీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభు. అయ్యా, నీకు స్తోత్రములు ప్రభు. మీ యొక్క అమూల్యమైన కృపలో ప్రతి ఒక్కరికి వారి వారి అక్కరతలు మీ యొక్క మహిమలో తీర్చబడును కాక. జాబ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలను, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వారిని సహాయం చేయండి ప్రభు. జ్ఞాపకం చేసుకుంటున్నాను. మెనైన జ్ఞానము వివేచన దయచేసి మంచి జాబ్స్తో బిజినెస్ ఆపర్చునిటీతో వారిని బ్లెస్ చేయండి. ప్రతి కుటుంబమును దర్శించండి ప్రభు. కుటుంబంలో పురుషులను ఆశీర్వదించండి అయా. కుటుంబమునకు తలగా ఉంటూ మీ వలె బాధ్యత కలిగి ప్రభు మరి ప్రేమలో కుటుంబాన్ని వర్ధిల్లింపజేయ భాగ్యాన్ని దయచేయండి. ప్రతి విషయంలోనూ నమ్మకంగా ఉంటూ, భాగస్వామికి నమ్మకంగా ఉంటూ, బిడ్డల పట్ల బాధ్యతగా ఉంటూ కుటుంబాన్ని చక్కగా లీడ్ చేసుకుంటకు వారిని నడిపించండి తండ్రి. ఎవరైతే ప్రభువ పాపపు అలవాట్లకు, వ్యభిచారమునకు బానిసలయ్యా వారి యొక్క కట్లను విడిపించండి. వారికి స్వస్థ చిత్తులను చేయండి ప్రభువ. నూతన హృదయము దయచేయండి.
వారి భార్యకు నమ్మకంగా ఉన్నట్లుగా వారిని ఆశీర్వదించండి. ప్రతి గృహంలో స్త్రీలు ప్రభువ వేకువనే లేచి ప్రార్థించు వారిగా, నీ సన్నిధిని తండ్రి నీళ్లు కుమ్మరించినట్లుగా, వారి హృదయంలో కుమ్మరించినట్లుగా, వారి బిడల చుట్టూ వారి భర్త చుట్టూ తమ ప్రార్థన కంచె వేయినట్లుగా ప్రభువ ఆశీర్వదించండి. అంగలార్పు విద్యను దయచేయండి. ప్రార్థించు ఆత్మను దయచేయండి ప్రభువ. వాక్యంలో ఎదుగుటకు తండ్రి అభిషేకించండి. జ్ఞానముతో తమ ఇంటిని కట్టుకునే భాగ్యమును మీరు స్త్రీలకు దయచేసి ఉండగా దానిని సద్వినియోగం చేసుకునే భాగ్యమును కూడా దయచేయండి తండ్రి. మీ సేవలో విరివిగా వాడబడుటకు సహాయం చేయండి అయ్యా. నీకు స్తోత్రములు తండ్రి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. వారి అక్రతలను తీర్చండి ప్రభు. వారి విజ్ఞాపనలకు తండ్రి మీరు సమాధానము దయచేయండి తండ్రి. గర్భఫలము లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా. వారి యొక్క మొరను విని వారి యొక్క కన్నీటిని నాట్యముగా మార్చండి. స్తుతి వస్త్రము వారికి ధరింపచేయండి. ఉల్లాసముతో సంతోషముతో గంతులు వేచి మిమ్మల్ని స్తుతించినట్లుగా ప్రభువ సంపూర్ణమైన బహుమానమును వారికి దయచేయండి. రూతుకు దయచేసినట్లుగా, హన్నాకు దయచేసినట్లుగా, శారాకు దయచేసినట్లుగా వారి యొక్క సంతానమును ఆశీర్వదించండి ప్రభు. విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారికి న్యాయమును దయచేయండి ప్రభా. విడుదలను దయచేయండి వారికి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి అయ్యా. ఇజ్రాయెల్ దేశమును దీవించి ఆశీర్వదించండి ప్రభు. ప్రభా, సంఘములను, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్య అంతటిని నూరంతలుగా విస్తరింపచేయండి ప్రభు. అయా, పరిచర్య ఆపిన చోట అనేక మార్గములు తెరవండి తండ్రి. ప్రతి కుటుంబమును దర్శించండి. మీ ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానముతో నింపండి. కుటుంబాల్లో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులందరినీ బట్టి తండ్రి అయ్యా జ్ఞాపకం చేసుకోండి. ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. సంతోషకరమైన సంవత్సరములు వారికి దయచేయండి తండ్రి. తోబుట్టువులను, రక్త సంబంధికులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాలను, స్నేహితులను, శత్రువులను క్షమిస్తున్నాము తండ్రి. వారిని ఆశీర్వదించండి. ఈ రాత్రి వేళ సమయం అందు పనులన్నీ ముగించుకొని తండ్రి పడకలకు వెలుచుండగా పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి బిడ్డలతో సహా మీ పన్ పాద సన్నిధిని మోకరిల్లి మీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత మా రోజులో ప్రవేశించే భాగ్యము దయచేసి నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, comment your prayer request and share to your loved ones. Thank you all.